చందు, సాగర్ అందరూ వాళ్ళైతే ప్రేమను వెతుకుతూ ఉంటారు. సేనాపతి ఇక విశ్వక్ వీళ్ళు కూడా ప్రేమను వెతుకుతూ ఉంటారు. ధీరజ్ వీళ్ళందరూ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది, అసలు అది ఏమనుకుంటుంది అని అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు ధీరజ్. అలా టెన్షన్ పడుతూ ఇలా ఒక ఏరియా నుంచి వస్తూ ఉంటే ప్రేమ అయితే తన ఫ్రెండ్తో కలిసి ఆటో ఎక్కడం చూస్తూ ఉంటాడు ధీరజ్. అలా ధీరజ్ చూసి గట్టిగా తన్ని పిలిచి ఆపుతూ ఉంటాడు. ఆపేసి అసలు నువ్వేమనుకుంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు ధీరజ్. అలా అనేసరికి ప్రేమ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక నువ్వు చెప్ప చేయకుండా ఇలా వచ్చేయడం ఏంటి అని చెప్పేసి చెంప చెల్లుమనిపిస్తూ ఉంటాడు. అలా కొట్టగానే ప్రేమ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నీ గురించి ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు, చెప్పేసి వెళ్ళాలని తెలియదా నీకు అని ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. నువ్వు అసలు ఏమనుకుంటున్నావని తిడుతూ ఉంటాడు. అలా తిట్టగానే ఒకసారిగా ప్రేమ అయితే ధీరజ్ని అలా చూస్తూ ఉంటుంది. చూస్తూ ధీరజ్ని కూడా చెంప చెల్లుమనిపిస్తూ ఉంటుంది. అలా అనిపించగానే ఒకసారిగా ధీరజ్ షాక్ అవుతూ ఉంటాడు. షాక్ అవ్వగానే ఏంటి అలా చూస్తున్నావు, ఆ రోజు కళ్యాణ్ గాడు వెళ్తూ వెళ్తూ నిన్నే కదా డాష్ ఇచ్చాడు, అలాంటప్పుడు వాడిని పట్టుకోకుండా ఏం చేసావురా అని అయితే అడుగుతూ ఉంటుంది. అన్ని పట్టుకుంటే నగలు కూడా దొరకదును కదా, అన్ని పట్టుకోకుండా కిటికీలో పెద్ద హీరోలా వచ్చి నా మెడలో తాళి కట్టేశావు. ఎంతసేపు నా మెడలో తాళి కట్టడంలో ఉన్న కాన్సన్ట్రేషన్ అన్ని పట్టుకోవడంలో లేదు, అంతా నువ్వే ఇదంతా చేసావని చెప్పి కళ్యాణ్తో ధీరజ్తో అయితే ప్రేమ అంటూ ఉంటుంది. ఆ కళ్యాణ్ గారిని వదిలేసి ఇప్పుడు నా మెడలో తాళి కట్టేసి పెద్ద లెక్చర్లు ఇస్తున్నావా ఇప్పుడు అని అయితే అంటూ ఉంటుంది. షాక్ అవుతూ ఉంటాడు ధీరజ్ ప్రేమ మాటలకి.